Madhu from Bapatla.
ఎంతండి వర్క్ వాల్యూ ఇది? పది లక్షల వర్క్ వాల్యూకి పది పదివేలు ఖర్చు పెడుతున్నారు.
సైడ్.
పడతారమ్మా, కొంచెం మట్టి పట్టి కలకాలం ఉంటుంది రోడ్డు.
చేతి.
వేగేశన నరేంద్రన్న కదిలాడు.
ఓకే.
వద్దురా చిన్న, ఏం తాగలేదు. ఇప్పుడు మళ్ళీ వేయాలి అది.
కొరవ వేయాలి సార్, అది డౌన్. ఇబ్బంది ఏం లేదు, అది కుంకుమ వేయలేదు కదా, ఇందాక కుంకుమ వేసారు కాబట్టి ఇలా రోడ్డు మీద పగిలిపోతుంది.
Okay sir.
నమస్కారం సార్. పక్కనే పక్కనే.
కూలోడిగా పని చేయడానికి వచ్చా, మీరందరూ ఓట్లు పెట్టుకుని గెలిచా. ఇది మీ ఊరు, అలాగే సైజుని బట్టి ఇస్తున్నా. వైసీపీ, తెలుగుదేశం, రెడ్లు, మాదిగలు, వాళ్ళు రాజులు అనే తేడా లేకుండా ఇచ్చి దాన్ని బట్టి.
ఇంతవరకు ఏంటంటే ఈ నిధులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసేసుకున్నారు. ఆయన తీసేసుకుని ఆయనతో మనకు అవసరం చాలా ఉంది.
ఇట్లా వస్తుంది.
వచ్చి కొంచెం షేప్ తీసుకుని నేను వచ్చా, ముందర పెట్టుకోండి, బయట ఫ్రీ కాస్టింగ్ చేసి
దీనికి కూడా అట్టాగే మనం అక్కడ వేసుకున్నట్టు కట్ట
వేసుకుంటే అక్కడ ఈ హైట్ నుంచి కలపాలి.
కృష్ణరాజు గారు
అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఈ ప్రాంత ప్రతినిధిగా మన ప్రాంతంలో డెవలప్ అవ్వాల్సిన ఫ్యూచర్ అంతా కూడా టూరిజం మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో టూరిజం డెవలప్ చేయాలి. విశాలమైన సముద్రం మన బాపట్ల జిల్లా సొంతం. ఈ సముద్ర తీరంలో ఉన్న క్లీన్ అండ్ శాండీ బీచ్ మనకు మాత్రమే ఉంది. ఏ అపాయాలు లేని బీచ్ ఏదైనా ఉందంటే అది చీరాల బాపట్ల బీచ్ అని నేను సెంట్రల్ గవర్నమెంట్కి రాసిన నోట్లో కానీ, అసెంబ్లీలో మాట్లాడతాం కానీ, డిపార్ట్మెంట్ రాసిన టూరిజం డిపార్ట్మెంట్ రాసిన నోట్లో కానీ మేమందరం కలిసి కొండయ్య గారు సహాయంతో మేమిద్దరం కలిసికట్టుగా ఈ రెండు ఈ రెండు ఊళ్ళు నియోజకవర్గాలు వేరే వేరైనప్పటికీ అన్నదమ్ముల్లాంటి నియోజకవర్గాలు ఈ రెండు. అట్లాగే ఈ ఈ ప్రతినిధులుగా మేమిద్దరం కూడా అన్నదమ్ముల్లాగానే ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా గవర్నమెంట్ నుంచి డబ్బులు రావాలంటే ఎంతో ఇబ్బంది ఉంది. మనం ముందల బిడ్ చేసుకోవాలి అని ఇద్దరం వెళ్ళి కలెక్టర్ గారిని అడగటం, కలెక్టర్ గారు నా ఫండ్, నియోజకవర్గం ఫండు, అలాగే ఆయనకి ఒక రకంగా అప్రోచ్ చీరాలకి దీనికి యాక్సెసిబిలిటీ ఉండే రోడ్డే తప్పించి రెవెన్యూ పరంగా నియోజకవర్గంలో ఉంది, బాపట్ల నియోజకవర్గంలో. అయినా కూడా పెద్ద మనసుతో అన్నగారు కూడా ఒప్పుకుని ఆయన ఆయన నుంచి కూడా ఫండు ఈ బ్రిడ్జి కోసం ఇచ్చారు. కలెక్టర్ గారు మాట్లాడి ఆయన దగ్గర నా దగ్గర పార్థసారథి గారికి అప్రూవల్ తీసుకుని బ్రిడ్జికి ఫండ్ అలాట్ చేయడం జరిగింది.
నేను బాపట్ల నియోజకవర్గ ప్రజల తరపున ఇక్కడున్న ఎవరైతే ఈ రియాల్టర్స్ ఉంటారో, అలాగే ఈ హ్యాచరీ ఓనర్స్ కానీ, అలాగే ఈ కనకాద్రి నగర్ కాడి నుంచి మన కృపానగర్, అడవిపల్లిపాలెం గ్రామం సంబంధించిన పెద్దల తరపున, అందరి తరపున నేను ప్రత్యేకంగా మాలకొండయ్య గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక పెద్ద మనసు చేసుకోవటం, ఈ ప్రాంతం అప్రోచ్ రోడ్డు వస్తే మా చీరాల కూడా ఇటు నుంచి జనం వస్తారు, అలాగే ఇటు చీరాల నుంచి కూడా ఇటు జనం వస్తారు, టూరిజం ఎంతో డెవలప్ అవుతుందని డెవలప్ చేసే విషయంలో ధన్యవాదాలు తెలియజేస్తూ.